విశాఖ కూర్మున్న పాలెం జంక్షన్ లో ఉద్రిక్తత హైవేను దిగ్బంధించిన స్టీల్ ప్లాంట్ కార్మికులు దీక్ష శిబిరం నుంచి రోడ్డుపైకి వచ్చిన కార్మికులు రోడ్డుపై బైఠాయించినట్టుగా కార్మికుల నిరసన స్టీల్ ప్లాంట్ సెల్ సెల్లో విలీనం చేయాలని డిమాండ్ హామీ ఇచ్చిన రెండు నెలలు గడుస్తున్నా కేంద్రం నిర్ణయం తీసుకోలేదని కార్మికుల ఆవేదన కార్మిక సంఘాలతో పోలీసుల చర్చలు కుర్మన్న పాలెంలో భారీగా ట్రాఫిక్ జామ్ I'm <laughs> licking <laughs> you. మేమేం తప్పు చేశాం మా కృతజ్ఞం ఇవ్వండి మేము అడుగుతుంది ఒక చేస్తాం చేస్తాం ఇది ఒకటి చేయనివ్వండి మా ఫానిసలు ఎందుకు శ్రేధర్ అడుగుతున్నాం మేము చెప్పేది అన్యాయం అయితే